ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ మాటకారి కోతి. సుందరవనానికి రాజుసింహం. అది ఏ జంతువును వదిలిపెట్టకుండా వేటాడేది. దాని దగ్గర మంత్రిగా ఉండే నక్క కూడా భయపడి బయటికి వచ్చేసింది. ఒకసారి జంతువులన్నీ కలిసినప్పుడు ఒక బుజ్జికోతి, నక్కమామా, నేను ఇప్పుడే మన రాజు దగ్గరకు వెళ్ళి మాట్లాడి వస్తాను అంది. అది విన్న నక్క, నువ్వు అక్కడికి వెళ్తే అసలు తిరిగి రాగలవని అనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు వస్తే నేను ఓడిపోయినట్లు ఒప్పుకుంటాను అంది. నాతో పందెమంటున్నావు, కాస్త జాగ్రత్త, తొందరపాటు పనికిరాదు అంది కోతి. నువ్వు తిరిగి వచ్చాక అప్పుడు మాట్లాడు అని వెటకారంగా మాట్లాడింది నక్క. జంతువులన్నీ వారిస్తున్నా వినకుండా మృగరాజు గుహలోకి వెళ్ళింది కోతి. అక్కడ ఏం జరుగుతుందో చూడాలని అడవి జంతువులన్నీ గుహ దగ్గర చెట్ల చాటున నిలబడ్డాయి. ఆ బుజ్జికోతి లోపలికి వెళ్ళి కాసేపటికి క్షేమంగా తిరిగి వచ్చేసింది. అది చూసి నక్కతో సహా జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. నక్క తన ఓటమిని అంగీకరించింది. కాసేపటికి ఒక కుందేలు వచ్చి, మన మృగరాజు నిన్నేమీ అనలేదా? నువ్వు అలా ఎలా వచ్చేశావు అని కోతిని అడిగింది. నిన్న సాయంత్రం ఒక జంతువు మీద దాడి చేయబోతే మన మృగరాజుకి చాలా గాయాలయ్యాయి. లేవలేని స్థితిలో ఉందని దానికి వైద్యం చేసిన ఎలుగుబంటి చెప్పింది. అందుకే నేను సింహం దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలిగాను. మీరు అన్ని జంతువులను ఇష్టం వచ్చినట్లుగా వేటాడుతున్నారు. కాని ఇప్పుడు మీకు బాలేకపోతే ఆ జంతువుల్లో ఒకటే వైద్యం చేసి కాపాడింది. ఇక నుంచి అయినా మీరు అలా వేటాడటం మానెయ్యండి, అందరితో కలిసిమెలిసి ఉండండని చెప్పాను. అది అర్థం చేసుకున్న మృగరాజు మనసు మార్చుకుంది. ఆరోగ్యం కాస్త కుదుటపడ్డాక గుహ నుంచి బయటికి వచ్చి అందరికీ క్షమాపణలు చెప్పి విందు కూడా ఏర్పాటు చేస్తానంది అని వివరించింది కోతి.